నేను అందుకే చెప్తున్నా ఈ మాటలు వింటున్నా నువ్వు దేవుని బిడ్డ నీకు చెప్తున్నా నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు నిన్ను కోల్పోయిన వాళ్ళు దరిద్రులు నీలాంటి మంచి వ్యక్తి ఆదరణ కోల్పోయిన వాళ్ళు దరిద్రులు శాపగ్రస్తులు వాళ్ళు ఏడవాలి గాని నువ్వు ఏడవకూడదు సత్యగిస్తే వాళ్ళ కర్మకు వాళ్ళు చావాలి గాని నువ్వు చావకూడదు ఇంకా చెప్పాలంటే వాళ్ళ బ్రతుకులు కూడా మార్పు చెంది వాళ్ళు తమ బ్రతుకును దిద్దుకున్నట్లు ఒక అవకాశం ఇవ్వమని వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయాలి లేకపోతే వాళ్ళు శపించబడి శాపానికి అప్పగించబడి దారుణమైన పరిస్థితులకు వెళ్ళిపోతారు నీ కళ్ళారా నువ్వు చూస్తుండగానే వాళ్ళ బతుకులు చిన్న భిన్నం అవుతాయి అది నువ్వు కళ్ళారా చూస్తావు కళ్ళారా చూస్తావు చూస్తా ఎందుకంటే పాపం ఎప్పుడు కూడా మంచి రిజల్ట్ ఇవ్వదు వంచన ఎప్పుడు మోసం ఎప్పుడు కూడా మంచి ఫలితాలు ఇవ్వదు పాపము ఎప్పుడు ఇచ్చినా దుష్ఫలితాల్ని ఇచ్చిద్ది ఏ ఒక్క పాపం కూడా ఒక్క మంచి ఫలితాన్ని ఇచ్చినట్టు చరిత్రలో లేదు లేదు ఉండదు ఉండబోదు దేవునికి స్తోత్రం కలుగును గాక చెప్పు గట్టిగా చెప్పు పెద్దగా చెప్పు ఒకవేళ నీ పిల్లలు ఈ కండిషన్ లో నీకు కనబడితే అమ్మా నేను లైఫ్ పోగొట్టుకున్నానమ్మా అంటే నువ్వు చెప్పు నీలాంటివండి కోల్పోయినందుకు అది దరిద్రపదరా నీకేమిరా బంగారం రా సఫాలకరంగా నిలబడాలి నువ్వో తల ఎత్తుకో నిలబడాలి నువ్వు తినాలి